మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ నేత Nara Lokesh చేపట్టనున్న ప్రజా చైతన్య Shankharavam యాత్రకు సర్వం సిద్ధం అయింది. ఈ మేరకు ఇవాళ Srikakulam జిల్లా Srikakulam District ఇచ్చాపురం నుంచి Lokesh యాత్రను ప్రారంభించనున్నారు. ఈ క్రమంలో ఇచ్చాపురంతో పాటు పలాస, టెక్కలిలో Shankharavam Yatra కొనసాగనుంది. ఇందులో భాగంగానే వార్డు స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీ నేతలతో Lokesh ముఖాముఖి అవుతారు. ఇటీవల Lokesh నిర్వహించిన యువగళం పాదయాత్ర, యువగళం పడయాత్ర సాగని ప్రాంతాల్లో Shankharavam యాత్రను నిర్వహించనున్నారు. కాగా రోజుకు 3 నియోజకవర్గాల చొప్పున తొలిదశ ఫస్ట్ ఫేజ్ లో దాదాపు 11 రోజుల పాటు 31 నియోజకవర్గాల్లో ఈ Shankharavam యాత్రను నిర్వహించే విధంగా ప్రణాళిక రూపొందించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.